నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో రషీద్ నజ్ముద్దీనోవ్కి అలాగే వ్లాడిస్ మికెనస్కి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. రషీద్ నజ్ముద్దీనోవ్ సోవియట్ నార్మ్స్ అన్నింటినీ క్వాలిఫై అయ్యారు కాబట్టి తనకి సోవియట్ మాస్టర్ టైటిల్ని ఇద్దామని రెడీ అయ్యారు. కానీ ఒక చిన్న టెస్ట్ పెడదాం అనుకున్నారు. రషీద్కి అలాగే లిస్టిన్కి ఒక చెస్ మ్యాచ్ పెడదాం అనుకున్నారు. కానీ లాస్ట్ మినిట్లో లిస్టిన్ బదులుగా వ్లాడిస్ మికెనస్ని ఎంచుకున్నారు. వ్లాడిస్ మికెనస్ ఇంటర్నేషనల్ మాస్టర్, ఆ తర్వాత హానరరీ గ్రాండ్ మాస్టర్ అయ్యారు. రషీద్ నజ్ముద్దీనోవ్కి వ్లాడిస్ మికెనస్ని ఎదుర్కొని ప్రిపేర్ అయ్యే అంత టైం అయితే లేదు కాబట్టి రషీద్ ప్రిపేర్ అవ్వకుండా ఈ మ్యాచ్ ఆడారు వ్లాడిస్ మికెనస్తో. ఈ గేమ్లో అలెఖైన్ డిఫెన్స్ని వాడతారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. రషీద్ నజ్ముద్దీనోవ్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to E four, knight F six, pawn to E five, knight D five, pawn to C four, two pawns attack, knight B six, pawn to C five, Lasker variation, knight back to D five, bishop C four, pawn to E six, defending the knight, knight C three, pawn to D six, Mikenas gambit. ఇది వ్లాడిస్ మికెనస్ మొదట ఆటలోకి తెచ్చారు. Knight captures D five, E captures D five, bishop captures D five. Black ఒక పాన్ ని వదులుకున్నారు ర్యాపిడ్ డెవలప్మెంట్ కోసం. ఈ పొజిషన్ లో బ్లాక్ కానీ డి పాన్ తో ఈ ఫైవ్ లో ఉన్న పాన్ ని క్యాప్చర్ చేశారంటే ఇబ్బందుల్లో పడతారు. ఎలాగో చూద్దాం. D captures E five, queen F three. ఈ పొజిషన్ లో white queen captures F seven checkmate ని థ్రెట్ చేస్తున్నారు. అలాగే బి సెవెన్ లో ఉన్న పాన్ ని క్యాప్చర్ చేయడానికి కూడా ఇలా థ్రెట్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్ లో బ్లాక్ ఒక పాన్ ని వదులుకోవాల్సి వస్తుంది చెక్మేట్ అవ్వకూడదు అంటే. బ్యాక్ కి వెళ్దాం, అంటే వైట్ యొక్క ఎనిమిదో మూవ్ దగ్గరకు వెళ్దాం. Bishop captures D five, pawn to C six. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్ లో రషీద్ ఆడిన మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్. ఈ పొజిషన్ లో రషీద్ తన బిషప్ ని సాక్రిఫైస్ చేస్తారు. ఎఫ్ సెవెన్ పాన్ ని క్యాప్చర్ చేసి bishop captures F seven check, king captures F seven, C captures D six. ఈ పొజిషన్ లో మికెనస్ ఒక పీస్ అప్ లో ఉన్నారు, కానీ రషీద్ త్రీ పాన్ అప్ లో ఉన్నారు. అలాగే రషీద్ కి సెంటర్ లో టూ కనెక్టెడ్ పాస్ పాన్స్ ఉన్నాయి. దీనికి వ్లాడిస్ మికెనస్ ఇచ్చిన response queen E eight, queen E two, defending the E five pawn, pawn to C five. ఈ మూవ్ తో నైట్ కోసం ఇలా సి సిక్స్ స్క్వేర్ ని ఖాళీ చేశారు. Knight F three, bishop captures D six. ఈ పొజిషన్ లో మికెనస్ కౌంటర్ సాక్రిఫైస్ చేస్తారు. ఎలా అంటే వైట్ గాని ఈ పాన్ తో డి సిక్స్ లో ఉన్న బిషప్ ని ఇలా క్యాప్చర్ చేశారంటే ఈ క్యాప్చర్స్ డి సిక్స్, అప్పుడు సింపుల్గా అలా క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేస్తారు. Queen captures E two check, king captures E two, rook E eight check, king D one, bishop G four. ఈ పొజిషన్లో ఇద్దరూ బాగానే ఉన్నారు, బ్లాక్ బాగానే ఉన్నారు, అలాగే వైట్ కూడా బాగానే ఉన్నారు. కాకపోతే ఈ పొజిషన్లో వైట్ పాన్ స్ట్రక్చర్ దెబ్బతినే అవకాశం ఉంది. ఎలా అంటే ఈ బిషప్తో ఈ నైట్ని ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత ఎఫ్ ఫైవ్లో వైట్ పాన్స్ డబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇలా రీక్యాప్చర్ చేసిన తర్వాత బ్యాక్కి వెళ్దాం, అంటే బ్లాక్ యొక్క పన్నెండో మూవ్ దగ్గరికి వెళ్దాం. Bishop captures D six. దీనికి రషీద్ ఇచ్చిన response knight G five check, king G six. ఈ పొజిషన్లో వైట్ కానీ ఈ పాన్తో డి సిక్స్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారంటే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. E captures D six, queen captures E two check, king captures E two, king captures G five. చూసారు కదా, స్టార్టింగ్లో బ్లాక్ ఒక పీస్ని సాక్రిఫైస్ చేస్తున్నట్టున్న బ్లాక్కి ఆ పీస్ తిరిగి వచ్చేస్తుంది, అంటే నైట్ని క్యాప్చర్ చేసి. బ్యాక్కి వెళ్దాం, అంటే బ్లాక్ యొక్క పదమూడో మూవ్ దగ్గరికి వెళ్దాం. King G six. ఈ పొజిషన్లో రషీద్ తన నైట్ని సాక్రిఫైస్ చేస్తారు. Queen D three check, king captures G five, queen captures D six. ఈ పొజిషన్లో వ్లాడిస్ మికెనస్ ఒక బ్యాడ్ మూవ్ ఆడతారు. ఆయన తన కింగ్ సేఫ్గా లేదనుకుంటారు, కానీ ఆయన కింగ్ సేఫ్ గానే ఉంది. బ్లాక్ ఈ పొజిషన్లో నైట్ని సి సిక్స్కి మూవ్ చేసుకుంటే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight C six, pawn to D four check. ఇది డిస్కవర్డ్ చెక్ బిషప్ నుండి ఇలా. King H five, queen capture C five, queen E seven. ఈ పొజిషన్లో బ్లాక్ బాగానే ఉన్నారు, అలాగే వైట్ కూడా బాగానే ఉన్నారు. కాకపోతే ఈ పొజిషన్లో బ్లాక్ ఒక పీస్ అప్లో ఉన్నారు, అలాగే వైట్ త్రీ పాన్ అప్లో ఉన్నారు. బ్యాక్కి వెళ్దాం, వైట్ యొక్క పదిహేనో మూవ్ దగ్గరికి వెళ్దాం. Queen captures D six, queen D eight, pawn to D four check. ఇది డిస్కవర్డ్ చెక్ బిషప్ నుండి ఇలా. King F five, pawn to G four check, king E four, queen capture C five. ఈ పొజిషన్లో బ్లాక్ క్వీన్తో డి ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయకూడదు. ఒకవేళ క్యాప్చర్ చేశారంటే బ్లాక్ క్వీన్ని వదులుకోవాల్సి వస్తుంది. ఎలాగో చూద్దాం. Queen captures D four, pawn to F three check, king D three, queen A three check, king C four, queen B three check, king C five, bishop E three. చూసారు కదా, ఇప్పుడు ఈ బిషప్ వల్ల బ్లాక్ క్వీన్ పిన్ అయిపోయింది. ఇలా బ్యాక్కి వెళ్దాం, అంటే వైట్ యొక్క పద్దెనిమిదో మూవ్ దగ్గరికి వెళ్దాం. Queen capture C five. అందుకే ఈ పొజిషన్లో బ్లాక్ డి ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయకూడదు. దీనికి వ్లాడిస్ మికెనస్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ ఎఫ్ ఎయిట్. ఈ పొజిషన్లో Rashid Nezhmetdinov king side castling చేసుకుంటారు. Rashid castles king side. ఇప్పుడు రషీద్ ఐడియా ఏంటంటే రుక్ని ఇలా ఈ వన్కి మూవ్ చేసి చెక్ చెప్పడమే.
King f three, pawn to h three, defending the g four pawn, pawn to b six, attacking the queen, queen c three check, king back to e four, queen c four. ఈ పొజిషన్లో Mikenas రిజైన్ చేస్తారు, ఎందుకంటే ఎలా అనుకున్నా ఆయన చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. ఈ పొజిషన్లో వైట్ కానీ రుక్ని ఇలా ఈ వన్కి మూవ్ చేసి చెక్ చెప్పారనుకోండి, అప్పుడు కింగ్ ఇలా ఎఫ్ త్రీకి మూవ్ అవుతారు. ఇలా ఎఫ్ త్రీకి మూవ్ అయిన వెంటనే రుక్తో ఈ త్రీకి వెళ్ళి చెక్మేట్ చేసేయచ్చు. అలా కాకుండా బ్లాక్ ఈ పొజిషన్లో చెక్మేట్ని డిలే చేసే అవకాశం కూడా ఉంది. ఎలా అంటే రుక్ని ఇలా ఎఫ్ త్రీకి మూవ్ చేసి రుక్ ఎఫ్ త్రీ, అప్పుడు రషీద్ సింపుల్గా తన రుక్ని ఈ వన్కి మూవ్ చేసి చెక్ చెప్తారు, రుక్ ఈ వన్ చెక్. అప్పుడు బ్లాక్ రుక్ని ఈ త్రీకి మూవ్ చేసుకుంటారు, rook e three, rook captures e three check, king f four, rook back to e one check. ఈ చెక్ బిషప్ నుండి డిస్కవర్ చెక్ ఇది. King f three, queen e two checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. క్వీన్ని రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది, అలాగే క్వీన్ ఈ డయాగ్నల్ ఇలా, అలాగే కొంత ఈ ఫైల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే బిషప్ ఈ డయాగ్నల్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే ఇక్కడ ఉన్న ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన జీ త్రీని ఈ పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే జీ టూని కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ బ్లాక్ కింగ్ కి zero safe squares, black king checkmate కి గురవుతున్నారు. ఇప్పుడు రషీద్ కి సోవియట్ మాస్టర్ టైటిల్ ఇచ్చారా లేదా అన్న విషయం గురించి మాట్లాడతాను. రషీద్ చాలా గేమ్స్ డ్రా చేయడంతో, అంటే కొన్ని గేమ్స్ గెలిచారు, కానీ గెలిచిన కొన్ని గేమ్స్ అంటే కొన్ని ఎక్కువ గేమ్స్ డ్రా చేయడం వల్ల రషీద్కి సోవియట్ మాస్టర్ టైటిల్ని అయితే ఇవ్వలేదు. కానీ రషీద్కి రెండు సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో రషీద్కి సోవియట్ మాస్టర్ టైటిల్ని ఇస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో రషీద్ నజ్ముదీనోవ్కి అలాగే వ్లాడిస్ మికెనస్కి జరిగిన చెస్ మ్యాచ్. ఈ మ్యాచ్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.